నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. ఇప్పుడు మనం Krishnashthami అంటే ఏమిటి మరియు Krishnashthami vrata విధానమును తెలుసుకుందాం. శ్రావణమాస కృష్ణ బహుళ అష్టమి Krishnashthami అని మనం అంటాం. కృష్ణుని జన్మదినోత్సవం సందర్భమైన పండుగ కాబట్టి దీనిని Krishnashthami అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అని కూడా దీనిని పిలుస్తారు. దీనినే కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు Krishnashthami vrata విధానమును తెలుసుకుందాం. ముందుగా Krishnashthami ముందు రోజు అంటే అష్టమి ముందు రోజు సప్తమి రోజు మీరు ఒంటిపూట భోజనం చేయాలి. అలానే సప్తమి రోజు సాయంత్రం మీరు ఈ వ్రతాన్ని పూనుకున్నట్టు సంకల్పం చెప్పుకోవాలి. అంటే నేను రేపు Krishnashthami వ్రతమును ఆచరించబోతున్నాను అని సంకల్పాన్ని చెప్పుకోవాలి. Krishnashthami రోజు సూర్యోదయానికి ముందే అంటే ఐదు గంటలకు నిద్రలేచి తలస్నానం ఆచరించి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. తరువాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి. గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గుమ్మాలికి తోరణాలు, పూజా మందిరంలో బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. వాకిట్లో శ్రీకృష్ణ భగవానుడు మీ ఇంటిలోనికి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలను బియ్యం పిండితో చక్కగా వేయాలి. చాలామంది చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నవారు బియ్యం పిండిని నీటిలో కానీ పాలలో కానీ కలిపి ఆ పిల్లల పాదాలు అందులో ముంచి వాటి అచ్చులను నేలపై వేస్తూ ఉంటారు. అంటే ఆ పిల్లల చేత నడిపిస్తూ ఉంటారు. ఆ తరువాత మీ ఇంటిలో ఎక్కడైనా పరిశుద్ధ ప్రదేశమున శుభ్రముగా అలికి చక్కగా ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పరిచి ముందుగా శ్రీకృష్ణుని ఫోటోని లేదా ప్రతిమను ఉంచి ఆ ఫోటో ముందు కలశాన్ని స్థాపించి అందులోనికి శ్రీకృష్ణుణ్ణి, దేవకీ వసుదేవులను, గోవులను, గోపికలను ఆవాహన చేస్తారు. శ్రీకృష్ణ ప్రతిమను లేదా ఫోటోను ఉంచి షోడశోపచారాలతో భక్తితో అర్చిస్తారు.
తరువాత పూజకు పసుపు రంగు అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. అలానే శ్రీకృష్ణునకు ఎంతో ఇష్టమైన తులసి ఆకులు, కదంబ, సన్నజాజి పూలను సిద్ధం చేసుకోవాలి. అలానే మీకు దొరికితే సన్నజాజి మాలతో శ్రీకృష్ణునకు మాలను అలంకరించాలి. నైవేద్యానికి పానకం, వడపప్పు సిద్ధం చేసుకోవాలి. అలానే కమలా పండ్లు సిద్ధం చేసుకోవాలి. నేలను అలికి స్వస్తిక్ ఆకారపు ముగ్గులు వేసి ఆ స్థలాన్ని బాగా అలంకరిస్తారు. పండ్లు, పిండి పదార్థాలు, లడ్డూలు, మోదకములు, పాలతో వండిన పదార్థాలు, అలానే పాలు, తేనె, బెల్లంతో కూడిన నైవేద్యాలను ఆయనకి ఈరోజు నివేదిస్తారు. అలానే ఆయనకు ఇష్టమైన వెన్నను, అటుకులను కూడా ఈరోజు సమర్పించాలి. ఆ తరువాత మీ పూజను ప్రారంభించాలి. ఒక కంచు దీపంలో కొబ్బరి నూనె లేదా ఆవు నేతిని పోసి ఐదు దూది వత్తులతో దీపం వెలిగించాలి. మీరు నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఎవరైతే ఈరోజు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారు ఎటువంటి కోరిక కోరినా అది వెంటనే నెరవేరుతుంది. ఓ శ్రీహరి, నీవు స్వీకరింతువుగాక అని ఆయనకు మూడు సార్లు ఆ నైవేద్యాలను సమర్పిస్తారు. తరువాత పచ్చకర్పూరం, యాలికలు, లవంగాలు, జాజి, జాపత్రి మొదలగు సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలాన్ని స్వామికి సమర్పిస్తారు. పూజ సమయంలో బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, శ్రీమద్ భాగవతముతో శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తారు. అనంతరం స్వామికి కర్పూర నీరాజనాలను, నమస్కారాలను సమర్పించి పూజను ముగిస్తారు. ముల్లోకాల్లో ఇటువంటి కృష్ణవ్రతం ఇంకొకటి లేదు. ఈ Krishnashthami వ్రతాన్ని ఆచరించిన వారికి కోటి ఏకాదశి ఫలం లభిస్తుంది. భక్తులు పగలంతా ఉప ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజిస్తారు. మరునాడు ఉట్లను కొట్టి ఆనందిస్తారు. ఉపవాసం చేసేవారు సప్త జన్మల పాపం నుండి విముక్తి అవుతారని ప్రగాఢ విశ్వాసం. భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరిస్తే గోదానం చేసినంత ఫలితం, సువర్ణదానం చేసినంత ఫలితం కూడా దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం కూడా అని ఇందులో ఉంది. అంతేకాక శ్రీకృష్ణుని దేవాలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. గోకులాష్టమి దినాన ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఇదేనండి Krishnashthami యొక్క వ్రత విధానము. మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.
ఓం నమః శివాయ. ఓం నమః.